Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు daily wear bangles చూపించబోతున్నానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు నా చేతిలో ఉన్న ఈ bangles daily wear bangles అండి. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా మీరు ఒక పడుకునే టైంలో తప్ప, పడుకునే టైంలో ఎప్పుడూ gold bangles అవి మీరు ఎంత వెయిట్లో అన్నా చేయించుకొనివ్వండి, ధరించకూడదండి. తీసి పక్కన పెట్టేసుకోవాలి, వేరే ఏదైనా bangles వేసుకోవాలి. ఓకే, సో ఆ విధంగా మీరు డైలీ వేర్ చేసేలాగా bangles చూపించబోతున్నానండి. ఇవి సింపుల్ కటింగ్ bangles అండి. అంటే రాయల్ లుక్లో మంచి ట్రెడిషనల్గా, అంటే ఎక్కువ డీప్ కటింగ్స్ అవి లేకుండా. డీప్ కటింగ్స్ అనేటప్పటికీ మీకు తెలుసండి, కొంచెం సోప్ అది పట్టుకోవటం, బట్టలు పట్టుకోవటం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, డస్ట్ క్యాచింగ్ లాగా. బట్ ఇవి అలా కాదండి, ఇంత షైనీగా ఇంత కటింగ్ ఉన్నట్టు మీకు కనపడుతుంది క్లియర్గా, బట్ చాలా మైల్డ్ కటింగ్ అండి. అంటే డెప్త్ లేదు కటింగ్లో. మీరు చూస్తే ఎంత స్మూత్గా ఉంటుందంటే మీకు ఏదో కొంచెం రఫ్గా తగులుతున్నట్టు తప్ప చేతికి ఎక్కడా మీకు ఆ గరుకుతనం కానీ అది ఉండదండి. లోపల కానివ్వండి, బయట కానివ్వండి. లోపలైతే చాలా ఇంకా హై ఫినిష్ ఇచ్చామండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. డైలీ వేర్ అని చెప్తున్నాను కదండి, సో మీకు కంఫర్ట్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. సో ఈరోజు నా చేతిలో ఉన్న ఈ bangles సిక్స్ పీసెస్ చేసామండి, two six size. Each bangle ఓ twelve grams weight పెట్టడం జరిగిందండి. లెవెన్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, gold bangles nine one six bangles ఎప్పుడు ఒక గ్రామ్ ఎక్స్ట్రానే బంగారం పెట్టుకోండి అని చెప్తూ ఉంటాను, లాంగ్ రన్ కోసం అండి. ఇంతకు ముందంటే ఎయిటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ కూడా మీకు jewellery చేస్తూ ఉండేవారు, ఎస్పెషల్లీ bangles ఊళ్ళల్లో. అందువల్ల మీరు థర్టీ ఫార్టీ ఇయర్స్ జాగ్రత్తగా వాడుకోగలిగిన వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈజీగా వాడుకునేవారండి, ఎటువంటి డ్యామేజ్ అయ్యేవి కాదు. ఎందుకంటే వాటిల్లో బంగారం పర్సంటేజ్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మెయింటైన్ చేస్తూ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్, ఒక థర్టీ పర్సెంట్ వరకు twenty five to thirty percent other metals mix చేసేవారు, కాపర్ అండ్ సిల్వర్. దాంతో బంగారానికి గట్టితనం వచ్చేసేదండి. bangles ఎలా వాడినా బెండ్ అవటం కానీ, ఇరగటం కానీ, వంగటం కానీ జరిగేవి కాదు. సో కంఫర్టబుల్గా వాడుకునేవారు. ఇన్ఫ్యాక్ట్ నిజం చెప్పాలి అంటే bangles అలాగే చేయించుకోవాలండి, అదే కరెక్ట్ పద్ధతి. బట్ ఈరోజు నేను ఈ మాట చెప్పకూడదండి, ఎందుకంటే ఈరోజు మనం నైన్ వన్ సిక్స్ మెయింటైన్ చేయాలి, హాల్ మార్క్ చేసి ఇవ్వాలి. సో కంపల్సరీగా నైన్ వన్ సిక్స్ మెయింటైన్ చేయవలసిందే. అంటే జస్ట్ ఒక ఎయిట్ పర్సెంట్ మాత్రమే నేను సిల్వర్, కాపర్, ప్యూర్ గోల్డ్లో కలపగలుగుతాను. దాంతో బంగారానికి మెతకతనం న్యాచురల్గా వచ్చేస్తుందండి, మంచి బంగారం కదా. సో కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. అందుకనే ఒక గ్రామ్ ఎక్స్ట్రా పెట్టుకోగలిగితే చాలా బాగుంటుందండి. పది గ్రాముల్లో కూడా చేయొచ్చండి, ఇన్ఫ్యాక్ట్ మీకు చేసి అమ్మేస్తూ ఉంటారు. బట్ వన్ ఇయర్ కూడా వాడలేరండి, బెండ్ అయిపోతాయి. మళ్ళీ ఆ బెండ్ తీయించడం, అతుకు విరగటం, డ్యామేజ్ అవటం ఇవన్నీ ఉంటాయి. బట్ ఆ ప్రాబ్లం లేకుండా నైన్ వన్ సిక్స్ బ్యాంగిల్ అయినప్పటికీ గట్టిగా ఒక ట్వెల్వ్ గ్రామ్స్ gold ఇవ్వడంతో గట్టిగా వచ్చినాయి అండి, నీట్గా వచ్చినాయి. అలాగే ఇవి కూడా అంటే ఒక సెట్ లాగా ఉండేలాగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇలా సిక్స్ bangles వేసుకున్న కొంచెం కాంట్రాస్ట్ వచ్చేలాగా దీనికి ఈ లాస్ట్లో ఉన్న పెద్ద ఇవి బ్రాడ్ bangles అండి, కొంచెం ఇవి థిన్ bangles అండి, సిక్స్ bangles. ఈ టూ bangles కొంచెం బ్రాడ్ bangles, అంటే ఇవి రెండు కలిపితే ఎంత ఉన్నాయో ఆల్మోస్ట్ ఈ బ్యాంగిల్ అంత ఉందండి వెడల్పు. సో ఇది కొంచెం డిజైన్ మార్చాం, అంటే సెట్గా వేసుకున్నా విడిగా వేసుకున్నప్పటికీ పనికి రావాలి కదండి. పూర్తిగా దీన్నే వెడల్పుగా చేసామనుకోండి టూ bangles కూడా సెట్గా వేసుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ సెట్గా వేసుకోవడానికి కూడా అంత బాగోవండి. కొంచెం డిజైన్ మారితేనే అందం, విడిగా వేసుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట. సో డైలీ వేర్ bangles అండి, కంప్లీట్ హై ఫినిష్ తోటి అడ్వాన్స్డ్ డైమండ్ టూల్ కటింగ్ తోటి చేసిన bangles అండి, చాలా నీట్గా ఉన్నాయి. ఇది హ్యాండ్ మేడా మిషన్ మేడా అని చెప్పాల్సి వస్తే రెండు విధాలుగానండి, semi handmade and machine made అని చెప్పాలి. సెమీ హ్యాండ్ మేడ్ కొంత చేత్తో చేసే వర్క్ ఉందండి. ఈ కటింగ్స్ అవి కొంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి టూల్స్ తోటి కట్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా కాంబినేషన్లో అడ్వాన్స్డ్ అండ్ ట్రెడిషనల్ కాంబినేషన్లో తయారు చేయబడ్డ ట్రెడిషనల్ bangles అండి. కటింగ్కి వస్తే మళ్ళీ నేను పూర్తిగా ట్రెడిషనల్ లుక్ మిస్ అవ్వకుండా, అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ కూడా అలాగే ఉందండి, వారు బాగా కొంచెం ఆ ఓల్డ్ డిజైన్స్ ఇష్టపడతారనమాట. ఆ ట్రెడిషనల్ ఫీల్ మిస్ కాకుండా తయారు చేయడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా మోడర్న్గా కనపడతాయి, బట్ అంతే ట్రెడిషనల్ కటింగ్ ఇవ్వడం జరిగిందండి. సో బ్యూటిఫుల్ bangles అండి. ఒక్క బ్యాంగిల్ వేసుకున్న చేతికి రెండు bangles, ఈ చేతికోటి ఈ చేతికోటి వేసేసుకున్న గట్టి వర్క్ వల్ల మీకు ఆ షైనింగ్ ఉంటుందండి, ఆ డ్యూరబిలిటీ, ఆ కంఫర్ట్ ఉంటుంది చేతికి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.